గణిత శాస్త్రంలో అసమాన ప్రతిభ కనబరిచిన రామానుజన్ ప్రపంచ గర్వించదగ్గ గొప్ప మేధావి అని ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు సిద్ధరాములు అన్నారు జాతీయ గణిత దినోత్సవాన్ని పురస్కరించుకుని నారాయణపేట జిల్లా కోసుకి మండలం మిర్చాపూర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత ప్రాంతాల్లో శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలు ఘనంగా దర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలాంటి అధికారిక శిక్షణ లేకుండా తన సొంత తెలివితో రామానుజన్ సంఖ్యా సిద్ధాంతం అనంత శ్రేణులు గణిత విశ్లేషణలో విశేష ప్రతిభ కనబరిచారని గుర్తు చేశారు పాఠశాల గణిత ఉపాధ్యాయులు సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులకు చిత్రలేఖనం రంగోలీ క్విజ్ పోటీలు కొనసాగాయి సూత్రాలను ప్రతిబింబిస్తూ విద్యార్థులు వేసిన ముగ్గులు అందరినీ ఆకట్టుకున్నాయి ఆయా పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ఈ సందర్భంగా బాహుపతులు అందజేశారు ఈ కార్యక్రమంలో పాండుతారు ఉపాధ్యాయులు భీమయ్య మల్లేశం రాజమణి తదితరులు పాల్గొన్నారు

చాలా బాగా చెప్పారు చాలా మంచి పేపర్ అయ్యి వచ్చింది నిజంగా వేరే క్లాస్ సంబంధించి ఎందువల్ల కూడా ఉన్నాయి అన్ని క్వశ్చన్ కామన్ గా ఉన్నాయి అంటే క్వశ్చన్స్ అన్ని కూడా కదా ఏకాగ్రత పిత అమ్మోడ్ కానీ కానీ మంది కూడా మనకు చెప్తా ఉంటాం కదా డైలీ సైన్ జీరో వాల్యూ అడిగిన ఎందువల్ల క్వశ్చన్ ముందు చెప్పకపోయినప్పుడు కూడా ఆ క్వశ్చన్ కానీ కొంచెం మీకు ఐడియా ఉన్నాయి సైన్ జీరో కానీ సైన్ థర్టీ కానీ కాదు జీరో వాల్యూస్ కానీ న్యూక్లియర్ కానీ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఇంకోటి కూడా मेरे अंदर के छूट तो हैगा मैं చెప్పకోలేన కూడా మీ గ్రూపుల ఉన్నారు మీ గ్రూప్ అనేది విన ఐట విన్నాయి సరే ఇక